ఏ బండిలో వచ్చింది నువ్వు?
అందరూ దయవుంచి కూర్చోండి. స్టేజ్ ముందు కూడా క్లియర్ చేయండి ప్లీజ్.
ప్లీజ్.
తమ్ముడు, తమ్ముడు, అన్న, చిన్న ఫోన్లు పక్కన చేయండి భయ్యా. అన్న, అన్న, అన్న.
నా ఫోన్ ఒక నిమిషం నా.
చేయలేదు.
స్టార్ కాంపైనర్స్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. సో చాలా రోజుల తర్వాత ఇక్కడ ఎంజీ రెడ్డి గారికి, యాక్చువల్గా ఇక్కడ కర్ణాటక సంబంధించి ముఖ్య నాయకులు ఉన్నారు.
చేర్చి వాళ్ళకు వివరించి ఖచ్చితంగా ఓట్లు వేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. సమయం తక్కువగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దయచేసి సహకరించి ఇంత
వజ్రభాస్కర్ రెడ్డి అన్న, welcome to the dais, please అన్న, ఆయనకు దారి ఇవ్వండి.
ఏదో డెవలప్, ఆ సర్వీస్ నేను ఉపయోగించుకోవాలా, నాకంటూ ఒక రోడ్డు కావాలా, ఆ రోడ్డు వచ్చేసింది నాకు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. లేదన్నా దానికి పోరాడతాన్నా, చిన్న చిన్నవి ఎందుకన్నా అని చెప్పేసి అంత పెద్ద బ్రాడ్ మైండ్ ఉన్నటువంటి వ్యక్తి మన మక్బూల్ అన్న గారు. ఆయన ఆలోచనలు
ఆ పాప ప్రక్షాళన చేసుకోవడానికి హిమాలయాలకు పోయినాడంట. హిమాలయాలకు పోతే ఒక 100 సంవత్సరాలు బాగా తపస్సు చేసిన మునికి చంద్రబాబు నాయుడు ఎదురొచ్చినాడు. చూసి చూసి ఈయన మగం చూసినానే, అప్పుడు రాజుల కాలంలో ఏళ్ళు తెగిలిపోయిన వాళ్ళను, చర్మ వ్యాధులు ఉన్న వాళ్ళు రాజులు చేసే సాంప్రదాయం లేదు. మరి ఈ రోజు నుంచి ఒక్క నిజం చెప్పినా కూడా నీ తల 1000 ముక్కలు అవుతుందని చెప్పడం జరిగిందంట ఆ రోజు. కాబట్టి చంద్రబాబు నాయుడు రుణమాఫీ చెబుతాడు, ప్రతి రైతుకు ట్రాక్టర్ కాకుండా బెంజ్ కారు ఇస్తానని చెబుతాడు. ఇది కాకుండా ప్రతి మహిళకు కూడా 1 కేజీ బంగారు కూడా ఇస్తానని చెబుతాడు. అవి నమ్ముతామా మనం?
రేపు 13వ తేదీన జరగబోయే ధర్మయుద్ధం, రాబోయే ఎన్నికలు, 5 ఏళ్ల మన పాలనలో ఈ ప్రభుత్వము, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేసి ఉంటే రేపు రాబోయే 13వ తేదీ ఎన్నికల్లో మనం ఓటేసే దానికోసం. లేదు, ఈయన సరిగ్గా పాలన చేయలేదు, అంతకుముందు 14 ఏళ్ళు చంద్రబాబు నాయుడు చాలా బాగా చేసినారు, ఈ అంతకుముందు ఏ కారణంతో ఓడించినామో మర్చిపోకుండా ఈ 19 నుండి 24 మధ్యలో ఆయన పోషించిన పాత్ర ఎంత గణనీయంగా ఉందో, మళ్ళీ ఏం పొద్దున రేపు పొద్దున ఆయనకు పట్టం కడితే ఏం పెరుగుతాడో అది ఒక మారి ప్రజలు మీరందరూ ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారు స్వల్పకాలికమైన 5 ఏళ్ల పాలన, దాంట్లో 2 ఏళ్ల పాటు కరోనా కొట్టుకుపోయింది, పోతే 3 ఏళ్ల పాలన. మనకు తెలుసు కరోనా వస్తుందని, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దెబ్బతింటుందని తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకున్న అవగాహన మేరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద, అంటే ఈ రాష్ట్ర రెవెన్యూ మీద ఉన్న అవగాహన మేరకు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎన్నో హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీలన్నింటినీ అందరిలాగా బుక్కులు బుక్కులు ప్రింట్ చేయించుకోకుండా కేవలం 2 పేజీల మేనిఫెస్టో తయారు చేసి ప్రజలకు క్లియర్ కట్ గా అర్థమయ్యే విధానంగా ఇది నా మేనిఫెస్టో, రేపు పొద్దున్న ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఈ మేనిఫెస్టో నేను చేయగలుగుతా అని చెప్పి ఆ మేనిఫెస్టోని భగవద్గీతగా, బైబిల్ గా, ఖురాన్ గా భావించి, చాలా పవిత్రమైన దానిగా భావించి అన్ని ప్రభుత్వ ఆఫీసులలో ప్రభుత్వ అధికారుల వెనకల పక్కన దాన్ని ఫ్రేమ్ కట్టి పెట్టించి, అలానే వెబ్సైట్ లో ప్రతి ఒక్కరికి కనపడే విధంగా వెబ్సైట్లలో పెట్టి.
ఈ రోజు యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, మనము మే 13వ తేదీన జరగబోయే ఎన్నికలు ఏ విధంగా ఎన్నికల్లో మనం అందరూ కూడా కలిసి పోరాటం చేసి ఒక సైనికుల్లా పనిచేసి ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు చెప్పినవన్నీ 99% మేనిఫెస్టో ఒక బైబిల్ గా, ఒక ఖురాన్గా, ఒక దీనిగా తీసుకొని ఆయన ఏ విధంగా పవిత్రంగా చెప్పిన మాటలన్నీ పూర్తి చేశారో అవన్నీ మనం ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఆల్రెడీ ప్రజలకు అన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా వారు ఎక్కడ కూడా ఏ నాయకునికి దగ్గర పోకోకుండా, ఏ ఆఫీస్ పోకోకుండా అన్ని కార్యక్రమాలు ఒక వాలంటీర్ ద్వారా మనము కూర్చున్న దగ్గరికి పంపించిన ఘనత ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏదైనా ముఖ్యమంత్రి ఎవరైనా చేశారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఇప్పుడే మా సోదరుడు ఈ యొక్క 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి జరిగింది, ఎన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా అభివృద్ధి సంక్షేమానికి మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పి ఒక పుస్తక రూపంలో తయారు చేసి ఇచ్చారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకు
భాగానికి ఎక్కువ ఒక ఇండస్ట్రీస్ తెచ్చి నిరుద్యోగ సమస్యను పోగొట్టే దాంట్లో నా వంతు ఖచ్చితంగా నిస్వార్థ సేవ ఖచ్చితంగా చేస్తాను. మీ అందరి ఆశీర్వాదం ఒకటే మాకు బలంగా ఇవ్వండి. రాబోయే రోజుల్లో మీకు అన్ని విధాలా కూడా మేము సహకరిస్తాము. మేమంతా కూడా బాబు లెక్క అబద్ధాలు చెప్పేవాళ్ళం కాదు. చంద్రబాబు నాయుడు ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుందని మోసపూరిత మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని పోయినాడు. కానీ ఆయన చేసింది ఏమీ లేదు. కానీ జగనన్న ఏమి చెప్తాడో అదే చేస్తాడు. మాకు కూడా ఈరోజు మక్బూలన్నను ఇద్దరిని కూడా మీ మధ్యలో పంపినారు. దయచేసి మీరందరూ కూడా ఆశీర్వదించండి. రాబోయే రోజుల్లో మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎలా వస్తున్నాయో అలాగే నేను మక్బులన్న నిస్వార్థంగా మీ పని చేస్తాం. మీ ప్రతి గడపకి మీకు మంచి జరిగినప్పుడు మీ గడపకు వస్తామో రాదో తెలియదు, కానీ మీకేమన్నా ఇబ్బంది కలిగింది, మీరేమన్నా కష్టాల్లో ఉన్నారంటే మీ గడపకు ఖచ్చితంగా మక్బులన్న నేను వచ్చి మీ పని మా పని అని చేసుకొని వస్తాం. దయచేసి మమ్మల్ని రాబోయే 13వ తారీఖు మీరు
ఒకే ఒక శ్రమ తీసుకోవాలి. మీరు ప్రతి ఒక్కరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని కదిరికి ఎప్పుడు పోవాలి, ఎందుకంటే 2 రోజుల ముందు మీరు వస్తే శని ఆదివారాలు మీరు కూడా మీ వంతు క్యాన్వాసింగ్ చేసుకోవచ్చు. క్యాన్వాసింగ్ 11వ తేదీ సాయంకాలం క్లోజ్ అయిపోతుంది, కానీ అది క్యాండిడేట్ల కోసం, మీకోసము పోలింగ్ నాపొద్దు ఈవినింగ్ 6 గంటల వరకు క్యాన్వాసింగే. అన్నా నువ్వు ఓటు వేసినావా, లేకపోతే ఇమ్మీడియట్ గా పోయి ఓటు వేయండి. అమ్మా నువ్వు పోయినావా, పోకపోయింటే మేము పిలుచుకొని పోతాం. మీరందరూ ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకొని ఓటింగ్ శాతాన్ని మీరు పెంచాల్సిందిగా, మరియు మీరు ప్రతి ఒక్కరూ కదిరి నియోజకవర్గ ప్రజలు హిందూపురం పార్లమెంట్ లో ఎన్ని 7 సెగ్మెంట్లలో ఎవరైతే ఇక్కడ ఉన్నారో ఒకరికొకరు మీరు కోఆర్డినేట్ చేసుకొని మీరు ఆయా ప్రాంతాలకు పోయి మీరు పోలింగ్ చేయాల్సిందిగా, మీ ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. మీరందరికీ తెలుసు, ఈడ దాదాపు 20 నుంచి 25 వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ.